ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి.
జరగబోతుంది. ఈ సమావేశం కీలకమైన సమావేశం. ఈ సమావేశంలో ఈ ఇండియా కూటమిలోని నేతలంతా కూడా తాము తీసుకునే నిర్ణయాలు, ముఖ్యంగా పార్లమెంట్ లో తొంభై రెండు మంది ఎంపీలను సస్పెండ్ చేయడం, ఇక తదుపరి ఈ ప్రభుత్వం చాలా దూకుడుగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో తాజా రాజకీయ పరిస్థితులపై చర్చించడం, ఎలా ముందుకు వెళ్ళాలి, ప్రభుత్వాన్ని ఎలా ఎదుర్కోవాలి అనేది ప్రధానమైన దీనిగా ఉంటుంది. దాంతో పాటు భవిష్యత్ కార్యాచరణ, ఇండియా కూటమిలోని నేతలందరూ కూడా భవిష్యత్ భవిష్యత్తులో ఎక్కడెక్కడ ఎవరెవరు పోటీ చేయాలి, ఎన్ని సీట్లు ఎవరు పోటీ చేయాలి, పొత్తుల అంశానికి సంబంధించి కూడా చర్చకు వచ్చే అవకాశం అయితే ఉంది ఉంది. మరి అయితే గతంలో ఈ సమావేశం చూసుకుంటే ముంబై, బెంగళూరు బెంగళూరులో జరిగింది, పాట్నాలో జరిగింది. ఇప్పుడు తాజాగా చూసుకున్నట్టుగైతే ఢిల్లీలోని ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు అశోక్ హోటల్లో జరగబోతుంది. మరి అయితే నేతలంతా కూడా ఈ రోజు సమావేశంలో చర్చించి మూకుమ్మడి రాజీనామాలు చేసే అవకాశం అయితే ఉందని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే నేతల ఇది చాలా హిస్టరీలో ఫస్ట్ టైం ఇంతమంది ఎంపీలను సస్పెండ్ చేయడం అనేది, ఈ నేపథ్యంలో చాలా హార్డ్ డెసిషన్ ఇండియా కూటమి తీసుకోబోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఆ ప్రభుత్వానికి గట్టిగా సమాధానం చెప్పాలని చెప్పేసి చూస్తుంది. పార్లమెంట్ భద్రతపై జరిగిన పార్లమెంట్ భద్రతపై జరిగిన వైఫల్యంపై ఇండియా కూటమి చాలా తీవ్రంగా స్పందిస్తుంది. ఆ సభను గత కొద్ది రోజుల నుంచి సభ కూడా జరగదు, ఉభయ సభలు కూడా వాయిదా పడుతూనే వస్తున్నాయి. మరి పార్లమెంట్ సమావేశాలు ఇరవై రెండో తేదీ వరకు ఉన్నాయి. మరి అప్పటి వరకు కూడా సభలను కొనసాగనివ్వమని చెప్పేసి కూడా చెప్తున్నారు. అప్పటిదాకా కూడా అప్పటిదాకా కూడా ఇరవై రెండు దాకా కూడా ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తూనే ఇరవై రెండో తారీఖు తర్వాత అందరూ ఒక్క ఒక సరిగా మూకుమ్మడి రాజీనామాలు చేసి ప్రభుత్వానికి గట్టి షాక్ ఇవ్వాలని చెప్పేసి ఇండియా కూటమి భావిస్తుంది. గత ఐదు రాష్ట్రాల ఇటీవల జరిగిన ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో కొంత కాంగ్రెస్ ఒంటెద్దు పోకడలకు పోవటం వల్ల కొంత కాంగ్రెస్ బాగా దెబ్బ తగిలింది. ఈ నేపథ్యంలో ఇలాంటి పరిస్థితి పునరావృతం కాకుండా ఇన్ ఫ్యూచర్ ఎలాగ వెళ్ళాలి, అందరం కలిసికట్టుగా వెళ్ళాలని ఈ రోజు ఒక డెసిషన్ తీసుకుని ఒక తీర్మానం కూడా చేసుకునే అవకాశం కనిపిస్తుంది.
అయితే రామకృష్ణ, ఇండియా కూటమిలో ఉన్న ఏ ఏ పార్టీలు ఈ సమావేశానికి హాజరు కాబోతున్నాయి?
దాదాపుగా అన్ని పార్టీలు, నాన్ బీజేపీ అలాగే నాన్ ఎన్డీఏ పార్టీలు అన్ని కూడా ఆధారపడుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ, టీఎంసీ, అలాగే టీఎంసీతో పాటు డిఎంకే, ఇంకా ఏపీలోని టీడీపీ, వైసీపీ మినహాయించి దాదాపుగా నాన్ పార్టీస్ అన్ని కూడా ఏపీ టీడీపీ కానీ వైసీపీ కానీ హాజరు కావటం లేదు. ఈ ఏ కూటమిలో లేవు ఈ రెండు పార్టీలు. మరి ఇటు బీఆర్ఎస్ కూడా ఏ కూటమిలో లేదు కాబట్టి బీఆర్ఎస్ కూడా హాజరు కావడం లేదు. ఇక మిగతా పార్టీలు కానీ మనం కానీ ఒకసారి కానీ చూసుకున్నట్టుగైతే మాత్రం నిన్న దాదాపుగా Congress party, C P M, C P I, D M K, Trinamool Congress, J D U, R J D, T M C, ఇంకా ఇంకా కొన్ని పార్టీలు, వీటితో పాటు దాదాపుగా పద్దెనిమిది ఈ నుంచి ఎన్సిపి, ఎస్పీ, సమాజ్వాదీ, అలాగే జార్ఖండ్ ముక్తి మోర్చా, ఏజిఎం, అస్సాం ఏజిఎం, అలాగే కేసీ, ఇలా దాదాపుగా ఒక పద్దెనిమిది నుంచి ఇరవై పార్టీల నేతలు ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. ఈ సమావేశం తర్వాత కీలక నిర్ణయాలు ఉంటాయని చెప్పేసి తెలుస్తుంది. నిన్న చూసుకున్నట్టుగైతే అన్ని పార్టీలు ఎన్డీ ఇండియా కూటమిలో ఉన్న అన్ని పార్టీల ఎంపీలు సస్పెండ్ అయ్యారు. మరి ఈ నేపథ్యంలో అందరూ కూడా గట్టి చాలా ఆందోళనలో ఉన్నారు. గట్టిగానే ప్రభుత్వానికి సమాధానం ఇవ్వాలని చూస్తున్నారు.
అయితే ఈ సస్పెన్షన్ పై ఎలాంటి నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది?
సస్పెన్షన్ రివోక్ చేసే చేయాలి, ఒకటే మార్గం ప్రభుత్వం ముందున్నది. రివోక్ చేస్తుందా లేదా చూడాలి. మొత్తంగా కూడా మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తే అది ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు. ఈ నేపథ్యంలో మూకుమ్మడి రాజీనామాలు కానీ ఇండియా కూటమి చేసినట్టుగైతే మాత్రం అది ప్రభుత్వానికి చాలా డ్రాబ్యాక్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thank you Ramakrishna.